హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వినాయక చవితి రోజున మేము ఎలా పూజ చేసుకున్నాం అన్నది ఈ వీడియో అండి. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా బాగా అయితే చేసుకున్నాము. చాలా సంవత్సరాల తర్వాత అయితే వినాయకుని పూజ అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి వినాయకుడి పూజ అయితే చేయడానికి అవ్వటం లేదు, ఏదో ఒక ఆటంకం అయితే వస్తుంది. ఈసారి అయితే నేను గట్టిగా అయితే కోరుకున్నాను. ఎప్పుడైనా మనం బలంగా కోరుకుంటే ఏదైనా జరుగుతుంది అంటారు కదా, మీలో ఎంతమందికి ఇలా జరిగింది అన్నది కూడా కామెంట్ చేయండి. నేనైతే చాలా గట్టిగా అయితే దండం పెట్టుకున్నాను. ఈ సంవత్సరం కంపల్సరీగా వినాయక చవితి చేసుకోవాలి అని చెప్పి కోరుకున్నాను విఘ్నేశ్వరుడికి. చక్కగా అయితే పూజ అయితే చాలా బాగా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారు అన్నది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఏమేం ప్రసాదాలు చేశాను అన్నది వీడియో పెట్టాను కదా, అది లెంత్ అయిపోయిందని చెప్పి ఈ పూజ వీడియో అయితే కొంచెం నెక్స్ట్ వీడియో కింద అయితే చేశాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే అయితే హైప్ అని ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి. ఎందుకంటే మన వీడియో మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఎవరికైనా తెలియపోతే అదొకటైతే ప్రెస్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే పీటకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టాను. ఇప్పుడు మనం ఎక్కడ పూజ చేసుకుంటున్నామో ఆ బ్యాక్గ్రౌండ్ అయితే డెకరేట్ చేద్దామని చెప్పి మనం ఇలాంటి క్లాతులు అయితే వదిలేస్తాం కదా, జాకెట్ ముక్కల్ని, వాటిని అయితే ఎంత సైజు ఉందో అంటే మనకి ఎంత పొడవు ఎంత వెడల్పు కావాలో అన్నది కట్ చేశాను. కట్ చేసి నాలుగు వైపులా అయితే చుట్టూ అయితే కొంచెం పీసులు పీసుల కింద వచ్చేస్తాయి కదా ఈ క్లాత్ అయితే, దాన్ని అయితే మిషన్తో అయితే కుట్టు వేసుకున్నాను. ఇలా కుట్టు వేసిన తర్వాత డబల్ సైడ్ టేప్ ఉంటుంది కదా, దాంతో అయితే దీన్ని అతికిస్తున్నాను. ఇలాగా డబల్ సైడ్ టేపు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఈ విధంగా అయితే అతికించాను. ఒకవేళ ఇలా అతికించినప్పుడు ఉండలేదు అనుకోండి, మన దగ్గర మామూలు వైట్ కలర్ ప్లాస్టర్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ని కూడా అతికిస్తే అదైతే ఊడటం లేదు. నేను ఫస్ట్ ఇలా అంటించాను, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఊడిపోయింది. మొత్తం అంతా అంటించాను. కొంచెం కొంచెం ఊడుతున్నట్టు అనిపిస్తే మళ్ళీ ప్లాస్టర్ అయితే వేస్తాను, నార్మల్ ప్లాస్టరు. ఇది ముందు రోజు అయితే డెకరేట్ చేద్దామని చెప్పి నేను ఈ విధంగా అయితే తయారు చేస్తున్నాను. మార్నింగ్ ఇదంతా పెట్టుకుంటే అవ్వదు కాబట్టి ముందు రోజు నైటే ఈ విధంగా అయితే రెడీ చేస్తున్నాను. ఇదిగోండి, నా దగ్గర ఇటువంటి పువ్వుల దండలు అయితే ఉన్నాయి. ఇవి అతికిస్తే ఇంకా అందంగా ఉంటుంది కదా, మనకి ఫెస్టివల్ వైబ్ వస్తుందని చెప్పి ఈ విధంగా అయితే అతికిస్తున్నాను. ఇదిగోండి దండ ఉంది, ఆ దండనైతే ఇలాగా ఈ కొస ఆ కొస అంటించి మధ్యలో ఒక ప్లాస్టర్ వేసి ఇలా తోరణం కింద అయితే పెడుతున్నాను. చూడండి ఎలాగుందో. ఆరెంజ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి, ఇది అయిపోయిన తర్వాత ఇంకా మిగిలినవి దండలు అయితే ఉన్నాయి. ఆ దండలను కూడా చక్కగా అయితే అలంకరించాను. ఎలా చేద్దామా అని చెప్పి మేమైతే ఎలా ఉంటుంది అని ఐడియా వేసుకుంటున్నాము.
ఇప్పుడు మామిడాకులతో రకరకాల అయితే ఐడియాలు తయారు చేస్తున్నారు కదా, నేను కూడా చేద్దామని చెప్పి మామిడాకులు అయితే తీసుకున్నాను. మనకి ఎన్ని కావాలి అంటే అన్ని మామిడాకులు అయితే తీసుకుని ఈ పైన తోకల్లా ఉన్నాయి కదా, అదే కాడల్లా ఉన్నాయి కదా, ఆ కాడలను అయితే కట్ చేసేయాలి. అలాగే చివర్లను కూడా కట్ చేశాను, ఎందుకంటే అన్నీ సమాంతరంగా ఉండాలి కదా. ఇప్పుడు ఇగోండి ఇవన్నీ అయితే కట్ చేశాను. కట్ చేసిన మామిడి ఆకులు ఉన్నాయి కదా, ఆ ఆకుల్ని ఎలా పెడితే బాగుంటుంది అని చెప్పి చూసి ఈ విధంగా అయితే పెట్టాను. ఇదంతా అయితే నాలుగు ఆకులు తీసుకుని ఇలా ఫ్లవర్ షేప్లో అయితే చేశాను. మధ్యలోని మనము పిన్ అయితే కొట్టుకోవాలి. ఇదిగోండి మధ్యలో పిన్ అయితే కొడుతున్నాను. డెకరేషన్కి అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ బంచెస్ అయితే చేసుకుని మనం అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చేసిన తర్వాత ఫ్లవర్ అయితే అతికించాలి కాబట్టి ఫ్లవర్కున్న కాడైతే తీసాను. తీసి దానికి డబల్ సైడ్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్నైతే అక్కడ అతికించాను. చూడండి ఇప్పుడైతే డబల్ సైడ్ టేప్ అయితే తీసి ఇదిగోండి అతికిస్తున్నాను. ఇలా మనము మన దగ్గరున్న ఏ ఫ్లవర్తోనైనా చేసుకోవచ్చు. చామంతి పువ్వులైనా పర్వాలేదు, లేదంటే గులాబీ, లేదు మన ఇంటి దగ్గర ఏ ఫ్లవర్స్ ఉన్నా ఫ్లవర్స్ అయితే డెకరేట్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఈ ఐడియా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే కనుక కామెంట్ చేయండి. నాకు ఇటువంటి ఐడియాలు చేయడం అంటే చాలా ఇష్టం. అంటే ఎప్పుడో చేస్తాను, చెయ్యాలి అంటే చేస్తాను. అదేవిధంగా ఇదిగోండి చామంతి పువ్వులు కూడా రెండు ఈ విధంగా అయితే తయారు చేశాను. చూడ్డానికి చూడండి ఎంత బాగున్నాయో. మీరు ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? చూడండి భలే అందంగా ఉన్నాయి కదా. ఒక రెండు రోజులు మూడు రోజులైనా సరే ఇవైతే ఊడవు, అలాగే ఉంటాయి, చాలా బాగుంటాయి. నేనైతే ఈ ఫెస్టివల్కి ఈ విధంగా అయితే రెడీ చేశాను. ఇప్పుడు మనం పూజకి రెడీ చేసుకుందాము. ఇందాక మనం పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాం కదా, ఆ పీటనైతే తీసుకొచ్చి మనం ఎక్కడ పెట్టాలనుకుంటే అక్కడైతే పెట్టాను. ఇందాక డెకరేట్ చేసాం కదా, అక్కడైతే పెట్టాను. ఒక తమలపాకు అయితే తీసుకున్నాను. మనము వినాయకుడిని నిలబెట్టడానికి ఒక పళ్ళెంలో కొంచెం బియ్యం అయితే వేసుకోవాలి. వేసుకుని దానిపైన ఒక తమలపాకు అయితే పెట్టుకోవాలి. ఇదిగోండి అదే పెడుతున్నాను. ఇలా పెట్టిన తర్వాత మనం తీసుకొచ్చిన వినాయకుడు ఉంటారు కదా, ఆ వినాయకుడిని అయితే అక్కడ మనం ప్రతిష్ఠించాలి. ఇదిగోండి నేను తీసుకొచ్చిన వినాయకుడు అయితే ఇది. ఇదిగోండి ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను. కనీసం మా పాపకైతే కూడా చూపించలేదు. చూడండి బుజ్జి వినాయకుడు భలే ఉన్నారు కదా, తలపాకా పెట్టుకుని. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మాకు మట్టితో చేసిన వినాయకులు అయితే దొరకటం లేదు, అందుకోసమే ఈ కలర్ వినాయకుడిని అయితే తీసుకున్నాను. వినాయక స్వామికి బొట్టు పెట్టాలి కదా, ఇదిగోండి ముందుగా అయితే గంధం అయితే పెట్టాను. గంధం పెట్టి తర్వాత దానిపైన కుంకుమ బొట్టు కూడా పెట్టాలి. ఆ కుంకుమ బొట్టు కూడా పెడుతున్నాను. వినాయకుడిని తీసుకెళ్ళి అక్కడైతే పెట్టాను.
కాక మనం చేసిన ఫ్లవర్స్ అయితే ఉన్నాయి కదా, అవి అయితే అక్కడ పెట్టాను. చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా ఎక్కువగా కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇలా సింపుల్గా అయితే బాగుంది అని చెప్పి నేను ఈ విధంగా అయితే పెట్టాను. చూడండి మొత్తం అంతా అయితే ఈ విధంగా అలంకరించాను. ఫ్లవర్స్తో కనుక పెడితే ఫెస్టివల్ వైబ్ వస్తుంది కదా. మందార పువ్వులు అయితే ఉన్నాయి, మందార పువ్వులతో అయితే అలంకరించాను. చూడండి మా వినాయకుడు ఎలా ఉన్నారు. ఈ విధంగా అయితే రెండు కుందుల్లో ఒత్తులు వేసి పెట్టాను. ఇలా ఫ్రూట్స్, కొబ్బరికాయ ఇలా అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. పత్తిర్లు కూడా రెడీగా పెట్టుకున్నాను. నేను చేసిన ప్రసాదాలన్నీ కూడా ఒక ప్లేట్లో అయితే పెట్టాను. వినాయకుడికి ఈరోజు మాత్రమే మనము తులసి దళాలతో అయితే పూజ చేయాలి. మిగిలిన రోజుల్లో అయితే తులసి దళాలుతో పూజ చేయకూడదు. ఈ విషయం మీకు తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ప్రసాదాలు అన్నీ బౌల్స్లో అయితే పెడుతున్నాను. ఇదిగోండి పులిహార చేశాను కదా, పులిహార కూడా ఒక బౌల్లో అయితే పెట్టాను. చేశాను కదా, కుడుములు కూడా అయితే ఒక బౌల్లో అయితే పెట్టి ఇదిగోండి ఈ విధంగా అయితే పెట్టాను. అలాగే పప్పుండలు చేశాను కదా, పప్పుండలు కూడా ఒక బౌల్లో అయితే వేస్తున్నాను. పాల తాలికలు చేశాం కదా, పాల తాలికలు కూడా ఒక బౌల్లో అయితే వేశాను. వినాయకుడికి ఇష్టమైన శనగలు ఉంటాయి కదా, వాటిని అయితే వాటిని కూడా ఒక బౌల్లో అయితే వేశాను. ఇవి కూడా తాలింపు అయితే పెట్టాను. అలాగే బుట్టలు అయితే అల్లాను కదా, ఆ బుట్టలతోని ఇడ్లీ అయితే పెట్టాను. ఆ ఇడ్లీ బుట్టలు కూడా అయితే పెట్టాను. పనసాకులతో చేసాం ఇడ్లీ. ఇదిగోండి పూజకైతే కూర్చున్నాము. ఈ విధంగా అయితే అలంకరించి దీపం అయితే వెలిగిస్తున్నాను. ముందుగా అయితే మనము అగ్గిపెట్టెతో వెలిగించకూడదు, అంటే అగ్గి పుల్లతో వెలిగించకూడదు దీపము. అగరబత్తితో మాత్రమే వెలిగించాలి. లేదు అంటే ఏకవత్తితో అయినా వెలిగించవచ్చు. నేను ఇదిగోండి అగరబత్తితో అయితే వెలిగిస్తున్నాను. నేను ఇదిగోండి ఒక దీపం అయితే నేను వెలిగించాను. రెండో దీపం మా పాప అయితే వెలిగిస్తుంది. ఇదిగోండి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాము. కుందికి బొట్లు పెట్టాలి కదా, ఇదిగోండి కుంకుమ బొట్టు అయితే పెట్టాను. ఇదిగోండి ఫస్ట్ అయితే దీపం పెట్టేసాం కదా, ఆచమనం చేసుకోవాలి. ఆచమనం అయితే చేస్తున్నాను. నేను చేసిన తర్వాత మా పాపకి మా హస్బెండ్కి కూడా ఆచమనానికి అయితే ఇచ్చాను. ఇదిగోండి ఇదిగోండి మా పాపకి అయితే ఇస్తున్నాను. తనైతే తీర్థం తీసుకుంటుంది. ముందు ఆచమనం చేసుకోవాలి కాబట్టి. మనం అయిపోయిన తర్వాత మన గోత్రము మన పేర్లు చెప్పుకోవాలి, అదైతే చెప్పాను. తర్వాత వినాయకుడు అష్టోత్తరం ఉంటుంది, ఆ అష్టోత్తరం అయితే చదువుతున్నాను. ఎనిమిది నామాలు ఉంటాయి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పత్రి అయితే వేస్తాము. మన చేతికి ఏ పత్రి వస్తే ఆ పత్రి అయితే వేయచ్చు. ఇదిగోండి నేనైతే నామాలు చదువుతున్నాను. మా పాప చేత అయితే పూజ చేయిస్తున్నాను. మేమైతే పత్రిని ఈ విధంగా అయితే వేస్తాము, ఆకులు తుంచి. మీరు అలా చేస్తారా లేదా అన్నది కామెంట్ చేయండి. వినాయకుడికి నామాలు అయిపోయాయి. ఇప్పుడైతే కథ స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే కథ చదువుతున్నాను. అక్షింతలు పట్టుకోవాలి కంపల్సరీగా కథ చదివినప్పుడు. కథ అయితే ఇప్పుడు చదువుతున్నాను. ఇదిగోండి మేము అక్షింతలు అయితే పట్టుకున్నాం ముగ్గురుముని.
కథ చదివేసిన తర్వాత ఆ అక్షింతలు కొన్ని దేవుడి మీద వేసుకుని కొన్ని అయితే మనం నెత్తి మీద అయితే వేసుకోవాలి. ఇగోండి పూజ అంతా అయిపోయింది. ముగ్గురం ఒకసారి సెల్ఫీ తీసుకుందాం కదా అని చెప్పి తీసుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత ఇదిగోండి మొత్తం అన్నీ అయితే నైవేద్యం పెట్టేశాను. తర్వాత హారతి ఇవ్వాలి కదా, ఇదిగోండి హారతి అయితే ఇస్తున్నాను. మనము మార్నింగ్ పూజ చేసుకుంటాం కదా, చేసుకున్నప్పుడు మిగిలిన అక్షింతలు ఉంటాయి. ఆ అక్షింతలను అయితే ఈవినింగ్ మనము అక్షింతలు వేసుకోవాలి. ఈ విషయం మీకు తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ చేయండి. చంద్రుని చూస్తే నీలాప నిందలు పడతాయి అంటారు కదా, అలా పడకుండా ఉండాలి అంటే మనం కొంచెం ఆ పూజ చేసిన అక్షింతలు అయితే వేసుకోవాలి. మా పూజ అయితే చాలా బాగా జరిగింది. చాలా సంవత్సరాల తర్వాత చేశాను కదా, చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇన్ని సంవత్సరాలకి నీ పూజ అయితే మేము చేసుకున్నామని చెప్పి మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇదిగోండి హారతి అయితే దేవుడికి ఇచ్చాను. తర్వాత మేమైతే తీసుకున్నాము. హారతి ఇచ్చేసిన తర్వాత మనము బయటికి వచ్చి తలుపు వేసేయాలి, మీకు తెలుసా? అప్పుడు దేవుడు వచ్చి తింటారు అని అంటారు. నేనైతే ఇలాగా తలుపు వేసి బయటకైతే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాత లోపలికైతే వచ్చాను. చూడండి, నేను పూజ చేశాను. మా వినాయకుడు ఎలా ఉన్నారన్నది కామెంట్ చేయండి. చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను, ఇంట్లో ఉన్న వస్తువులతోనే, ఎక్కువ ఆడంబరం చేయకుండా. ఇదిగోండి పనసాకులతో ఇడ్లీ చేసాం కదా, ఇప్పుడైతే మేము టిఫిన్ తింటున్నాము. కుడుములు అయితే కొంచెం విడిపోయాయి, అందుకే ఇలా గుండె అయితే ఉంది. కొబ్బరి చట్నీ అయితే చేశాను. మా హస్బెండ్ కోసం అయితే టమాటా చట్నీ అయితే చేశాను. ఈ రెండు వేసుకుని చక్కగా అయితే టిఫిన్ తింటున్నాము. పూజ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ప్రశాంతంగా అయితే టిఫిన్ అయితే తింటున్నాము. మీరేం టిఫిన్ చేసుకున్నారు అన్నది కూడా కామెంట్ చేయండి. ఇడ్లీ కూడా తిన్నాను. ఇడ్లీ కూడా చాలా టేస్టీగా ఉంది. ఇదిగోండి, మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా? ఇదిగోండి మా పాప అయితే చూడండి ఎలా తింటుందో చుచ్చు చుచ్చు అనుకుంటూని. ఆ ముగ్గురం అయితే టిఫిన్ చేస్తాము. తర్వాత ఈవినింగు మేము నిమగ్నం చేద్దాం కదా అని చెప్పి అనుకున్నాము. ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక ముగ్గురు ఫ్రెండ్స్ అయితే వెళ్తున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా బండి మీద అయితే వెళ్ళాను. పూజ చేశాను కానీ ఈ వినాయకుడిని తీసుకెళ్ళి నిమగ్నం చేయాలి అంటే చాలా బాధగా అయితే అనిపిస్తుంది. తీలేక తీలేక అయితే వినాయకుడిని అయితే తీసేస్తున్నాము. కానీ తీసినప్పుడైతే నాకు చాలా బాధగా అయితే అనిపించింది. మీకు కూడా ఇలా అనిపించిందా? మనం పూజ చేసిన పత్రాలు, తర్వాత అక్కడ ఉన్న పువ్వులు, వినాయకుడిని అయితే తీసుకెళ్ళి నిమగ్నం అయితే చేసేయాలి. ప్రతి సంవత్సరం అయితే నేను పెద్ద బొమ్మ దగ్గర తీసుకెళ్ళి ఇది పెట్టేసేదాన్ని. పందిళ్ళు ఉంటాయి కదా, ఆ రోజు ఈవినింగ్ తీసుకెళ్ళి పెట్టేసేవాళ్ళము. ఈరోజు వీళ్ళందరూ వెళ్తున్నారు కదా, వీళ్ళతో పాటు చక్కగా మనము వెళ్ళొచ్చు అని చెప్పి నేనైతే వెళ్ళాను వాళ్ళతోటి. ఇదిగోండి ఇప్పుడు వినాయకుడిని అయితే తీస్తుంటే నాకైతే ఏడుపు వచ్చింది. కానీ ఆ వాయిస్ అయితే తీస్తాను, ఎందుకంటే బయటన హార్న్లు అయితే వినబడుతున్నాయని. వినాయకుడిని తీయలేక తీయలేక అయితే తీస్తున్నాను.
నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది. ఎక్కడో చిన్నపిల్లలు అయితే ఏడుస్తారు, కానీ పెద్దదాన్ని అయ్యుండి నాకు కూడా అయితే ఏడుపు వస్తుంది. తీయడానికి కూడా నాకు ఇష్టం అనిపించటం లేదు. కానీ ఇంట్లో అయితే ఉంచకూడదు కదా, తీసుకెళ్ళి గంగమ్మ తల్లి దగ్గర అయితే కలపాలి. ఇదిగోండి ఇప్పుడైతే మేము బండి మీద అయితే వెళ్తున్నాము. వీడియో తీయడానికి అయితే అవ్వట్లేదు, కానీ ఏదోలాగైతే వీడియో తీశాను. ఇదిగోండి ఇప్పుడైతే ఇలా కిందకైతే వెళ్ళాలి. ఇక్కడ మాకు గడ్డని ఉంది, ఆ గడ్డ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా పాప చూసారా నాకు వీడియోలో ఎలా కనబడుతుందో. ఇదిగోండి ఇప్పుడైతే తీసుకెళ్ళి కలుపుతుందంట. ఇదిగోండి వినాయకుని పట్టుకుని కొన్ని ఫోజులు అయితే ఇచ్చుకుంది. చూడండి మేమైతే అందరం కలిపి వెళ్ళాము. ఒక అమ్మాయి అయితే అదిగోండి వేస్తుంది. ఇదిగో మా పాప అయితే వెళ్తుంది, తను కూడా నిమగ్నం చేస్తుంది. పువ్వుల్ని చెరువులో అయితే కలిపేసింది. వినాయకుడిని అయితే నేను పట్టుకుని ఉన్నాను. ఇదిగోండి ఇప్పుడు మా పాప కూడా వినాయకుడిని అయితే కలుపుతుంది లోపలికి తీసుకెళ్ళి. ఇదే ఫస్ట్ టైం మేమైతే నిమగ్నం చేయడానికి అయితే వచ్చాము. చాలామంది అయితే ఇక్కడ కలపడానికి అయితే వస్తున్నారు. ఈ విధంగా అయితే కొంచెంసేపు అయితే ఆడుకున్నారు పిల్లలందరూని. చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. వెళ్ళమని అంటుంది, ఇదేమో వెళ్ళడానికి కొంచెం భయపడుతుంది. నేను చేసిన తర్వాత కొంచెంసేపు అయితే అక్కడ పిల్లలు ఆడారు. ఏ పైకి వస్తున్నప్పుడు వ్యూ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది కదా. దీని గడ్డ అంటారు. విధంగా మేము నిమగ్నం అయితే చేసి ఇంటికైతే బయలుదేరుతున్నాము. మళ్ళీని ఈవినింగు వినాయకులు చూడ్డానికైతే వెళ్ళాలి. Bye bye.